శ్రీశైలానికి పాదయాత్ర మార్గంలో 3 కొండలు ఎదురవుతాయి. ఒకటి korikala konda, 2 కత్తుల కొండ, 3 శిఖరం. ఇప్పుడు మనం చూస్తున్నది korikala konda.
అవసరం లేదండి.
మీరు ఇక్కడ చూస్తే చెట్లకి బట్టలతో ఉయ్యాల మాదిరిగా చిన్నగా కట్టి వాళ్ళు ఒక మొక్కుకుంటారు. ఇలా ఎందుకు కడతారంటే వాళ్ళకి పిల్లలు కలగాలని, సంతానం కలగాలని ఇలా మొక్కుకొని చెట్లకి ఉయ్యాల మాదిరి చిన్నగా కట్టి దాంట్లో ఒక రాయి పెట్టి ఉయ్యాల ఊపి వెళ్తారన్నమాట. అందుకని వాళ్ళకి సంతానం కలుగుతుంది వాళ్ళ నమ్మకం.
వెనక వాయిస్ అయిపోయింది.
శివరాత్రికి శ్రీశైలానికి ప్రతి సంవత్సరం వేల మంది వెళ్తుంటారు. ఎస్పెషల్లీ కర్ణాటక వాసులు ఎక్కువ. వాళ్ళు కర్ణాటక నుంచే నడకదారి వెళ్తారు. ఎంతమంది వెళ్తున్నారంటే అసలు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ప్రతి చెట్టుకి మొక్కుకొని ఉయ్యాల కట్టడం కానీ, ప్రతి ఒక్కరు కోరుకొని రాళ్ళు పేర్చడం కానీ, ఎన్ని చూస్తుంటే కొన్ని లక్షల్లో వెళ్తున్నారని నాకు అనిపిస్తుంది.
చూసు అన్ని రాళ్ళు పెట్టరా.
మీరు కూడా ఒకసారి వెళ్ళండి. అడవి అంతా ప్రకృతి బాగుంటుంది. మీకు కూడా ఖచ్చితంగా కోరికలు ఉంటే శ్రీశైలానికి పాదయాత్ర వెళ్ళండి. వెళ్ళే మార్గంలో కత్తుల కొండ, korikala konda వస్తుంది. korikala konda దగ్గర ఇలా రాళ్ళు పేర్చి మీ కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా తీరిపోతుంది. కానీ మీ కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. ఎందుకైనా మంచిది, శ్రీశైలానికి వెళ్ళేటప్పుడు క్యాష్ ఎక్కువ తీసుకోండి. ఫోన్పే, గూగుల్ పే అలాంటివి ఏమి పనిచేయవు అక్కడ. ఎందుకంటే సిగ్నల్స్ సరిగా ఉండవు, ఎక్కడ స్కానర్లు కూడా ఉండవు. కేవలం చేతులు డబ్బులు ఉంటేనే మీకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి.